పిల్లల్లో వచ్చే క్యాన్సర్స్లో ఏ క్యాన్సర్ని మనం డేంజర్గా అనుకోవచ్చు మేడం? అంటే ఒకవేళ ఈ క్యాన్సర్స్ వచ్చినా కూడా వీళ్ళ పిల్లల లైఫ్ స్పాన్ ఎంతవరకు ఉండే ఛాన్సెస్ ఉంది?
పిల్లల్లో వచ్చే cancer ఒక అద్భుతం ఏంటంటే తొంభై శాతం పూర్తిగా నయమైపోతాయి, పూర్తిగా నయం చేయొచ్చు. పిల్లల్లో అదే, పెద్దలకి పిల్లలకి అదే డిఫరెన్స్ ఎక్కువ. పిల్లల్లో వచ్చే బ్లడ్ cancer అయితే అవనివ్వండి, లేకపోతే మిగతా ట్యూమర్స్ అయితే కానివ్వండి, మనం సక్రమంగా వైద్యం చేస్తే నూటికి నూరు శాతం తగ్గించవచ్చు. వైద్యం చాలా చాలా రోజులు ఉంటుంది. అంటే కొన్ని సైకిల్స్ అలాగా పెద్దల cancer లాగా రెండు మూడు నెలలు ఉండదు, కొన్ని సంవత్సరాలు దీర్ఘకాలంగా ఉంటాయి. అంటే రెండేళ్ళు అట్లా వైద్యం కూడా చేస్తాం. కానీ వంద శాతం రిజల్ట్స్ వస్తాయి. కానీ కానీ పిల్లలకి వైద్యం చేసినప్పుడు తల్లిదండ్రులు సపోర్ట్ చాలా అవసరం. అంటే ఇప్పుడు మదర్ కంటిన్యూస్గా ఉండాలి, టూ ఇయర్స్ వస్తూ ఉండాలి, హాస్పిటల్కి తరచూ వస్తూ ఉండాలి, బిడ్డకి ఇంజెక్షన్స్ ఇస్తూ ఉండాలి. సో కానీ అది that's worth treating. ఎందుకంటే పిల్లలకి వైద్యం చేస్తే వాళ్ళు ఖచ్చితంగా చాలా వరకు తగ్గే అవకాశాలు ఉంటాయి. తొంభై శాతం మందికి పూర్తిగా నయమైపోయి వాళ్ళు పెద్ద పెద్దవాళ్ళు అయ్యి, ఇన్ఫ్యాక్ట్ నేను ఇంతకుముందు వైద్యం చేసిన పిల్లలు పెద్ద అయితే వాళ్ళకి గుర్తు కూడా లేదు.
ఓకే.
వాళ్ళకి ఒకప్పుడు cancer వచ్చింది, వైద్యం చేయించుకున్నాం, హాస్పిటల్కి వెళ్ళామని గుర్తు కూడా లేదు, వాళ్ళు మర్చిపోతారు.
ఓకే. అంటే cancer వచ్చి తగ్గితే మళ్ళీ ఫ్యూచర్లో వచ్చే ఛాన్సెస్ ఉండవంటారా మేడం పిల్లల్లో?
పిల్లల్లో వస్తే మళ్ళీ వచ్చే అవకాశాలు లేవమ్మా, వాళ్ళకు యూజువల్లీ రావు.
ఓకే. ఓకే.
మళ్ళీ వాళ్ళు పెద్ద అయ్యి దురవా దురలవాట్లు లోనయ్యి ఏమన్నా కొని తెచ్చుకుంటే తప్ప.
ఓకే.
యూజువల్లీ చాలా మటుకు క్యూర్ అంటే నయమైపోయి పెద్దవాళ్ళు అవుతారు. ఇన్ఫ్యాక్ట్ చాలా చాలామంది సెలబ్రిటీస్ ఉన్నారు, వాళ్ళు కొంచెం మంది చిన్నప్పుడు క్యాన్సర్లు వచ్చినాయి, ఇప్పుడు మనకు తెలియదు, వాళ్ళు నార్మల్గా ఉన్నారు.